Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Singareni సంస్థ C&MD ఎన్ బలరామ్ గారికి గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ సంస్థ ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణ అవార్డును ప్రదానం చేసింది. హైదరాబాద్లో శనివారం రాత్రి నిర్వహించిన గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ 2024 అవార్డుల ప్రదానోత్సవం ఫౌండేషన్ ఎండి అశుతోష్ వర్మ, ఎన్టీపీసీ, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ఉన్నతాధికారులు బలరాం గారికి అవార్డును అందజేశారు. దేశంలో పర్యావరణ పరిరక్షణ కృషి చేస్తున్న ప్రభుత్వ, ప్రైవేటు రంగాల దిగ్గజ కంపెనీలు, ప్రభావశీల వ్యక్తులకు ఫౌండేషన్ ఏటా అవార్డులు అందజేస్తుంది. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ సివిల్ సర్వీసెస్ అధికారిగా బలరాం గారు ఒక్కరే 18,000 మొక్కలు నాటి 6 జిల్లాల్లో 35 చిన్న అడవులను సృష్టించడం దేశంలోనే అత్యంత అరుదని కొనియాడారు. సింగరేణి కూడా 6 కోట్లకు పైగా మొక్కలు నాటి పర్యావరణానికి మేలు చేస్తున్న సంస్థలో అగ్రగామిగా నిలిచింది అని అన్నారు. ఎవ్రీ స్క్వేర్ మీటర్కి ఒక మొక్కని సింగరేణిలో ఉన్న ఖాళీ ప్రదేశంలో నాటాలి అనేది తన ఆశయంగా ఆయన చెప్పారు. ఈ సంవత్సరంలో బలరాం గారు 2000 మొక్కలను పర్సనల్గాను మరియు సింగరేణి సంస్థ ద్వారా 40 లక్షల మొక్కలను నాటే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్టుగా బలరాం గారు చెప్పారు. స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కూడా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ గురించి, చెట్ల యొక్క ఇంపార్టెన్స్ గురించి సింగరేణి స్కూల్స్లో గ్రీన్ క్యాప్టెన్స్గా ప్రతి క్లాస్లో క్యాంపెయిన్ని రన్ చేస్తున్నట్లుగా బలరాం గారు చెప్పారు. అయితే అంతేకాకుండా 2023-24 సంవత్సరంలో 700 లక్షల టన్నుల బొగ్గుని బలరాం గారి నేతృత్వంలో సింగరేణి వెలికితీసింది. దీనికి గాను 35,700 కోట్ల రూపాయలను సంస్థ ఆర్జించింది. దీనికి పర్ఫార్మెన్స్ ఎక్సలెన్స్ అవార్డు 2024ని national level chief executive officer కాన్ఫరెన్స్లో అయితే అందజేశారు. ఇలాంటి అవార్డులు బలరాం గారు మరెన్నో అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for the watching the video.